ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం హోరాహోరీగా సాగుతోంది. కూటమి వర్సెస్ అధికార వైసీపీ మధ్య వ్యూహ ప్రతివ్యూహాలు ఊహించని మలుపులు తిప్పుతున్నాయి. అయితే నియోజకవర్గాల్లో ఓటర్లు ఎవరి వైపు ఉన్నారు? ఏ నియోజకవర్గం చరిత్ర ఎంత? ఆ నియోజకవర్గంలో ఉన్న ఓటర్ల సంఖ్య ఎంత? పోటీ చేస్తున్న అభ్యర్థుల బలాబలాలు ఎంత? గెలుపు ఎవరిని వరిస్తుంది? ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది సై 2024. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ ఈశాన్య మార్గానికి ముఖద్వారంగా ఉన్న ఇచ్చాపురం నియోజకవర్గం వివరాలు చూద్దాం. ఇచ్చాపురంలో అన్ని రాజకీయ పార్టీలకు ఇచ్చాపురం సెంటిమెంట్. ఏ రాజకీయ పార్టీ విజయ యాత్ర అయినా ఇచ్చాపురంలోనే ముగిసింది. ప్రతి రాజకీయ పార్టీ విజయ యాత్ర ఇచ్చాపురం నుంచే మొదలైంది. మరి ఇచ్చాపురం ఓటర్లు ఏమనుకుంటున్నారు? ఇచ్చాపురంలో ఓటరి నారి ఎలా ఉంటుంది? ఇచ్చాపురంలో పోటీ చేస్తున్న నాయకులు ఎవరు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇచ్చాపురంలో మొత్తం ఓటర్ల సంఖ్య 2,61,715 ఉంది. ఇవాల్టి వరకున్న డేటా ప్రకారం మొత్తం ఓటర్ల సంఖ్య 2,61,715. ఇక్కడ పురుష ఓటర్లు 1,29,343గా కనిపిస్తున్నారు. ఇకపోతే మహిళా ఓటర్లు ఇచ్చాపురంలో కీలకంగా కనిపిస్తున్నారు. మహిళా ఓటర్లు 1,32,351 మంది. ఇక్కడ ట్రాన్స్జెండర్స్ 21 మంది ఓటర్లు ఉన్నారు. ఇచ్చాపురంలో గెలుపుని ఫలితాన్ని నిర్ధారించేది మహిళా ఓటర్లు అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పురుషులతో పోలిస్తే దాదాపు 5,000 మంది మహిళలు ఎక్కువగా ఉన్నారు. మహిళలు ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళే విజేతగా నిలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇచ్చాపురం నుంచి ఈసారి ఎన్నికల బరిలోకి దిగుతుంది ఎవరు? ఒకసారి చూద్దాం. ఇచ్చాపురం నుంచి అశోక్ బెందలం ఈసారి మూడోసారి ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ప్రస్తుతం ఆయనే ఇచ్చాపురం టీడీపీ తరఫున ఇచ్చాపురం ఎమ్మెల్యేగా ఉన్నారు. బెందలం అశోక్ 2014, 2019లో కూడా టీడీపీ నుంచి ఇచ్చాపురం నుంచి విజయం సాధించారు. అయితే ఇచ్చాపురాన్ని కైవసం చేసుకోవాలని వైసీపీ ఆలోచిస్తుంది. ఇచ్చాపురం సీట్ని చాలా కీలకంగా తీసుకుంది. అందుకని ఈసారి ఇచ్చాపురం నుంచి పెరియా విజయను ఎన్నికల రణరంగంలోకి దించింది. పెరియా విజయకు వైసీపీ సీటు కేటాయించింది. పెరియా విజయ ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేస్తున్నారు. ఆమె కుటుంబం కూడా, ఆమె భర్త కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. ఇకపోతే కాంగ్రెస్ నుంచి మసుపర్తి చక్రవర్తి రెడ్డి షర్మిల కాంగ్రెస్ నుంచి మసుపర్తి చక్రవర్తి రెడ్డిని ఎన్నికల రంగంలోకి దించింది. చూద్దాం ఈ ముగ్గురిలో ఎవరిని విజయం వరిస్తుందో. మరి గత ఎన్నికల్ని 2019 ఎన్నికలు చూస్తే ichapuram రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇచ్చాపురంలో అశోక్ బెందలం ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అశోక్ బెందలానికి మొత్తం ఓట్లలో గత ఎన్నికల్లో మొత్తం 79,992 ఓట్లు పోలయ్యాయి. అది 47.5%. ఇకపోతే పెరియా సాయిరాజ్ ఎవరైతే ఇప్పుడు పెరియా విజయ ఉన్నారో, పెరియా విజయ భర్త అశోక్ బెందలాన్ని ఓడించడానికి ట్రై చేశారు. 2019లో పెరియా సాయిరాజ్కి 72,847 ఓట్లు పడ్డాయి. అంటే 43.2% ఓట్లు ఆయనకు దక్కాయి. ఇకపోతే దాసరి రాజు గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన ఒంటరిగా పోటీ చేసింది, టీడీపీ ఒంటరిగా వెళ్ళింది, జనసేన ఒంటరిగా పోటీ చేసింది. జనసేన దాసరి రాజును జనసేన తరఫున దాసరి రాజును ఎన్నికల బరిలోకి దించారు. దాసరి రాజు 11,123 ఓట్లను సాధించారు. ఇది మొత్తం ఇచ్చాపురంలో జరిగిన పోలింగ్లో 6.6%. ఇచ్చాపురంలో గెలుపును నిర్ధారించింది బెందలం అశోక్ వచ్చిన మెజార్టీ ఎంత అని ఒకసారి చూస్తే 7,145 ఓట్లు, అంటే 4.14% తేడాతో బెందలం అశోక్ ఇచ్చాపురాన్ని కైవసం చేసుకున్నారు. ఈసారి పోటీ హోరాహోరీగా కనిపిస్తోంది. ఇచ్చాపురంలో ప్రధానంగా ఉద్దానం సమస్య ఈసారి ఎన్నికల్లో కీలకమైన పరిణామాలు చూపించే అవకాశం కనిపిస్తుంది. ఉద్దానం సమస్యని ఆధారంగానే ఓటింగ్ జరిగే అవకాశం కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.